అందరికీ నమస్తే, నా పేరు సాయి, మీరు చూస్తున్నారు VS AGRICULTURE. Friends, ఈ వీడియోలో కూడా జెండా పాట అయిపోయిన వెంటనే ధరల వీడియో కూడా ఉంది. అది కూడా లాస్ట్ వరకు చూస్తే మీకు ఒక అవగాహన వస్తుంది. జెండా అయిన క్వాలిటీ ఇది.
అన్నా రూపాయలు, 6 రూపాయలు, 30 రూపాయలు, 37, 13,000 రూపాయలు, 13,000 100, 13,100, 13,150, 13,150, 150 రూపాయలు, 13,150 రూపాయలు, 150 రూపాయలు. అక్కడ 250 రూపాయలు వందన, 200 రూపాయలు, 232 రూపాయలు, 13,200 రూపాయలు, 250, 250, 13,250, 13,250, 13,250, 13,250, 300 రూపాయలు, 13,300 రూపాయలు, 13,300 రూపాయలు, 17, 13,300 రూపాయలు, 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 13,300 రూపాయలు అన్న, 13,300 రూపాయలు, 13,300 రూపాయలు, 13,300 రూపాయలు, 13,300 రూపాయలు. అన్నా నేను ధర అంటే అడగనా? 13,300 రూపాయలు, 13,300 రూపాయలు, 13,300 రూపాయలు. నేను రేటు ఎవరు పెట్టు అన్న, నేను రేటు కొట్టేస్తా, అడుగుతాను. అదేనా? 13,300 రూపాయలు, 350, 350, 13,350 రూపాయలు, 1 2 3.
ముందుగా ఈరోజు మంగళవారం మార్కెట్ అండి. సో ఈరోజు మార్కెట్కి వచ్చేసి మనకు 45,000 బస్తాలు వచ్చాయి. సో అంటే పైన కూడా ఉండొచ్చు, ఇంకా దిగుమతి అనేది పూర్తి స్థాయిలో కాలేదు. సో ఈరోజు వచ్చేసి మనకు క్వాలిటీస్ చూసుకుందాం. క్వాలిటీస్ వచ్చేసి మనకు ఆర్మూర్ వచ్చాయండి. ఆర్మూర్ వచ్చాయి, తర్వాత షార్క్లు వచ్చాయి, తర్వాత నెంబర్ 5లో ఒక 2-3 లాట్లు కనిపించాయి. దాని తర్వాత 341 వచ్చాయండి. 341 వచ్చింది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే తేజ అండి. తేజ చూసుకుందాం. సో ఆర్మూర్ డీలక్స్ వచ్చేసి 105 నుంచి 111 వరకు డీలక్స్ ఉంటే రాస్తున్నారు. అదేవిధంగా మీడియం క్వాలిటీ చూసుకున్నట్లయితే 9000 ఆ విధంగా రాస్తున్నారు. అదేవిధంగా నెంబర్ 5 డీలక్స్ వచ్చేసి 10,000 రాస్తున్నారండి. ఆ నెంబర్ 5 కూడా కొన్ని లాట్లు వచ్చాయని చెప్పారు కదా. 341 వచ్చేసి మనకు డీలక్స్ క్వాలిటీ వచ్చేసి 12,500 వరకు అయితే రాస్తున్నారు. అదేవిధంగా లూజ్ అమ్ముకున్నట్లయితే 150 రూపాయలు పలుకుతుంది, అంటే 15,000 వరకు అయితే పలుకుతుంది. కారం కాయలు అంటాం కదా, లావులు భద్రాచలం నుంచి ఎక్కువగా వస్తాయి మనకు. సో అవైతే లూజ్ అయితే 150 రూపాయలు అయితే పలుకుతుంది. 150 140 వరకు కూడా అంటే ఇస్తున్నారనమాట. సో డీలక్స్ క్వాలిటీ వచ్చేసి మనకు కొనుగోలు 12,500 అవుతుంది. అదేవిధంగా షార్క్ డీలక్స్ వచ్చేసి మనకు 10,500 వరకే పలుకుతుందండి. సో దానికంటే ఎక్కువ అయితే పలకట్లేదు. అదేవిధంగా ఎల్లో గోల్డ్ అంటే ఎల్లో మిర్చి రాలేదు మా మార్కెట్కు. మిర్చి చూసుకుందాం. తేజ మిర్చి వచ్చేసి మనకు క్వాలిటీస్ వైజ్గా చూసుకుందాం అండి. క్వాలిటీ డీలక్స్ వచ్చేసి 28 నుంచి 30 వరకు అయితే రాస్తున్నారు. సో డీలక్స్లో అయితే మనకు 28 నుంచి 30 వరకు అయితే రాస్తున్నారు. మీడియం బెస్ట్లు వచ్చేసి మనకు 11,500 నుంచి 12,500 మధ్యలో అయితే రాస్తున్నారు. సో ఇక్కడ ఇదైతుందండి 12,500 ఇప్పుడు పెట్టినా కానీ కాంటాల టైంలో పీసీలు ఎక్కువ పడుతున్నాయి. అదేవిధంగా రైతులు కూడా ఆ రేట్లకైతే అమ్మట్లేదు. ఇవైతే మీడియం బెస్ట్లకు అయితే మెయిన్ వచ్చేసి పేసీలు ఎక్కువ పడుతున్నాయి. అదేవిధంగా ఇప్పుడు మెతకలు కింద చూసుకున్నట్లయితే మెతకలు వచ్చేసి మనకు 8,000 నుంచి స్టార్ట్ చేసి 11,000 వరకు అయితే తీసుకుంటారు. మెతకల్లో కూడా క్వాలిటీస్ ఉంటాయి. అది నేను ప్రతి వీడియోలో కూడా చెప్పాను, ఈ వీడియోలో కూడా చెప్తున్నాను. మెతకల్లో క్వాలిటీస్ ఉంటాయి. క్వాలిటీస్ని బట్టి 11,000 వరకు పెడుతున్నారండి. సో 11,000 ఫిక్స్డ్ అనేం కాదు, 8,000 కూడా అంతేనేం కాదు. సో ప్రతి ఒక్కటి క్వాలిటీని బట్టి ఉంటుంది. అదేవిధంగా తాలు చూసుకున్నట్లయితే తేజ తాలు వచ్చేసి మనకు 4,000 నుంచి బెస్ట్ క్వాలిటీ తేజ తాల్లో బెస్ట్లో అయితే మాత్రానికి 5,500 వరకు అయితే తీసుకుంటున్నారు. కొన్ని లాట్లకు మాత్రమే 6,000 పెడుతున్నారండి. ఈరోజు ఖమ్మం మార్కెట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇదండి. సో కొత్తగా మన ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.